అజ్జా బయటకు వెళ్ళిందిరా. వాడి బాణం తెచ్చినప్పటి నుంచి కర్ణుడు కర్ణుడు అని వాడు ఏమో ఫీల్ అవుతాడు. మూడు మూడు బాణం పుల్లలు పట్టుకొని తిరుగుతున్నాడు.
ఒకటన్నా కొట్టు.
వీళ్ళిద్దరికి ఏ రివెంజ్ ఛాలెంజ్ ఇద్దామో కామెంట్ అయితే ఏరి. హలో గాయ్స్, నేను మీ Sai Krishna and welcome back to our YouTube channel Telugu experiment. Guys, మీకు అందరికీ తెలిసిందే, వ్లాగ్లో ఆల్రెడీ చూసిరు కావచ్చు. రీసెంట్గా మేమైతే డెకెత్లాన్ షాపింగ్ కోసం వెళ్ళడం జరిగింది. అక్కడ మేము ఈ ఒరిజినల్ బో అండ్ ఆరోస్ అయితే గైస్ తీసుకొచ్చాము. ఇవి వచ్చేసి ఎక్కడ యూజ్ అవుతాయి అంటే ప్రొఫెషనల్ కాంపిటీషన్స్ అయితే కదా, దాంట్లో ఆర్చరీ కోసం యూజ్ అయితే చేస్తారన్నమాట. సో ఈ రోజు ఈ వీడియోలో మేము ఏం చేయబోతున్నాం అంటే దీన్ని టెస్టింగ్ చేయబోతున్నాం. అంతేకాకుండా దీన్ని యూజ్ చేసి మేము archery challenge అయితే చేయబోతున్నాము. మీరు ఇక్కడ చూసినట్లయితే దానికోసమే స్పెసిఫిక్గా ఒక టార్గెట్ని అయితే తయారు చేసినాము. దీనిపైన స్కోర్స్ కూడా ఉన్నాయి, ten twenty thirty forty fifty అని చెప్పేసి. సో దీంతోని ఒక ఛాలెంజ్ని కండక్ట్ చేయబోతున్నాం. ఎవరైతే ఫస్ట్ వస్తారో, అంటే ఎవరైతే ఎక్కువ స్కోర్ని గెయిన్ చేస్తారో వాళ్ళు వచ్చేసి సేఫ్, అండ్ ఎవరైతే ఓడిపోతారో వాళ్ళు వచ్చేసి నెక్స్ట్ రివెంజ్ ఛాలెంజ్లో అయితే ఉండబోతున్నారు. వీడియో క్రేజీగా ఉండబోతుంది కాబట్టి ఇప్పటి వరకు మీరు లైక్ చేయట్లయితే ఫటాఫట్ లైక్ చేసేయండి. అలాగే ఛానల్లో కనుక మీరు కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. లేట్ చేయకుండా ఈ రోజు క్రేజీ ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. సో ఈ బో అండ్ ఆరోస్ గురించి కనుక గైస్ మనం కనుక చూసినట్లయితే కాస్ట్ వచ్చేసి దీని ఎంత అంటే two thousand nine hundred and ninety nine rupees, three thousand rupees ఇది పడ్డది. అంతేకాకుండా ఈ బాణం పుల్లలు కనుక మీరు చూసినట్లయితే దీని కాస్ట్ వచ్చేసి ఎంత అంటే four thirty three rupees per unit, total thirteen hundred rupees అయితే పడ్డది. ఒక్క బాణం పుల్ల ఫోర్ థర్టీ త్రీ రూపీస్, నాలుగు వందల ముప్పై మూడు రూపాయలు. ఇది బాగా కొషగా ఉంది నిజంగా చెప్తున్నా. ఇది వచ్చేసి మనం నార్మల్గా ఇంట్లో ఆడ ఈడ ఆడుకోని కంటే పని చేయదు. మనం ప్రొఫెషనల్ యూజ్ చేస్తాం, ఇట్లా టార్గెట్ మనం హిట్టింగ్ ప్రాక్టీస్ చేస్తామంటే ఓకే. కాకపోతే మీరు ఉట్టుట్టి అవి పెట్టుకొచ్చినా కానీ వాళ్ళకన్నా కుక్క పిల్లలకు కావచ్చు, మనుషులకు కావచ్చు, మొత్తం దిగుతుంది లోపల. దిగుడు కాదు, లోపలికి బయటకు వెళ్తుంది. ఇంతకుముందు కనికి తాకినందుకే కనికి పొక్క పడ్డది, మీరు చూడొచ్చు. మేము దాన్ని ఓపెనే చేయలేదు, కొద్ది దూరంలోకైనా వచ్చినాము, కనికి పొక్క పడ్డది. ఇది మన బాడీకి దిగితే బాడీకి తాకిందనుకో కథమే, ఇక మొత్తం లోపలికి గుస్తుంది.
గంటగానం
సో ఇప్పుడు ఏం చేద్దామంటే దీన్ని అయితే అన్బాక్సింగ్ చేద్దాం అండ్ చూద్దాం ఎట్లా పోతుంది ఏం కథ. జింగాడు మన కల్కి సినిమా చూసినప్పటి నుంచి కర్ణుడు కర్ణుడు అనుకుంటే ఎగురుతాడు. ఇది పట్టుకోగానట మన బాడీలో కర్ణుడు వస్తాడట.
కర్నూలు అవుతాడట. పట్టుకున్నాగా ఫోన్ తోడు ఇక చేసే బాబు.
మొత్తం వందలనేనా? పుల్ల మీకలు పుల్ల దిగుతుందా?
పుల్ల మింగలు పుల్ల దిగడు.
ఇంతవరకు ప్రొఫెషనల్ ఎప్పుడు పట్టుకోలే. గవే ఏమన్నా వీటిని ఏమంటారా, వాయిల్ కట్టేలు కొట్టుకొచ్చి అవిటితోని సుతిల్దారం కట్టి ఆడిందే.
వాయిల్కట్టలు.
కానీ ఇట్లా ప్రొఫెషనల్ వాటితో ఆడలేదు. బాణం పుల్లలు కొడుతున్న ఒకసారి నా ఏల్సన్ దిగింది ఇగో చిన్నప్పుడు, ఇంకా అట్నే ఉన్నది. ఏర్పడుతుందా?
పడతలేదు.
ఇది బాణం పుల్ల ఎఫెక్టే. ఇది ఫోటో పెడతా చూడు డిస్ప్లే మీద. సో ఇప్పుడైతే ఒకసారి టార్గెట్ని హిట్ చేసి చూద్దాము. ఛాలెంజ్ స్టార్ట్ చేయక ముందుకు ఏం చేస్తున్నామంటే ఒక్కొక్కరం ఒక్కొక్క పుల్లని అయితే ఇడిచి చూస్తాము. అంటే ఇది ఎట్లుంది, ఏం కదా, ఎట్లా పోతుందని ఒక ఐడియా రావడానికి. ఆ తర్వాత ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేస్తాం.
ఫస్ట్ వచ్చేసి ట్వంటీ ఫీట్స్, తర్వాత థర్టీ ఫీట్స్, తర్వాత ఫార్టీ ఫీట్స్. చూద్దాం ఎవరు ఎన్ని హిట్ అయితే ఎవరు ఎంత స్కోర్ తెచ్చుకుంటారు. ఈ పుల్లలు మీకు కెమెరాలో చూస్తే ఎట్లా అనిపిస్తుందో కానీ వచ్చేసి పైపులు కాదు, దీని లోపల కూడా మొత్తం ఏదో మెటీరియల్ నింపినట్లుగా ఇట్లా రాడ్ ఉంటుంది కదా అట్లయితుందన్నమాట, మొత్తం కడ్డీ లెక్క. సో ఇప్పుడు దీన్ని ఫస్ట్ మనం ఛాలెంజ్ స్టార్ట్ చేయబోయే ముందు ఏం చేస్తున్నామంటే, ఆడ ఒక వాటర్ మిలన్ అవుతుంది టేబుల్ పైన, మీరు చూడొచ్చు. ఈ టేబుల్ మీద ఉన్న వాటర్ మిలన్ ఒకసారి హిట్ చేసి చూద్దాం ఎంత ఫాస్ట్ హిట్ అవుతుంది ఏం కథ అని చెప్పేసి. అంటే ఈ బాణం పుల్లని టెస్టింగ్ అయితే చేద్దాం ఒకసారి. ఫస్ట్ వచ్చేసి టార్గెట్ని అయితే హిట్ చేయడానికి ట్రై చేస్తున్నా, చూద్దాం తగులుతుందా లేదా.
ఏ పడ్డది.
సో మీరు ఇక్కడ చూడొచ్చు, నేను అజ్జా బయటకు వెళ్ళిందిరా. సో వాటర్ మిలన్కి అయితే గాయస్ ఈ విధంగా ఇక్కడ నుంచి వెళ్ళి ఉచ్చి ఇక్కడ దిక్కు అయితే బయటకు వెళ్ళింది. ఈ విధంగానే దీని ఫోర్స్ అయితే ఘోరంగానే ఘోరంగా ఉంటుంది. వాటర్ మిలన్కి ఎట్లయితే దిగిందో సేమ్ టు సేమ్ ఒకవేళ మన బాడీకి వెళ్ళినా కానీ అట్నే కడుపులోకి దిగుతుంది మొత్తం ఘోరంగా. ఇప్పుడు ఇంకోసారి మొత్తం గుంజి కొడతా. మొత్తం గుంజి కొడితే గాయస్ మీరు చూడొచ్చు వాటర్ మిలన్కి ఇక్కడ దిక్కు గుచ్చి అక్కడ దిక్కు అయితే బయటకు వెళ్ళడం జరిగింది. ఏదేమైనా కానీ నెక్స్ట్ లెవెల్ పోతుంది మొత్తం. మన టార్గెట్ ఎక్కడైతే తీసుకుంటున్నామో దానికే దిగుతుంది సక్కా పోయి. వాడి బాణం తెచ్చినప్పటి నుంచి కర్ణుడు కర్ణుడు అని వాడు ఏమో ఫీల్ అవుతాడు. మూడు మూడు బాణం పుల్లలు పట్టుకొని తిరుగుతున్నాడు. నాలుగు
యో నీకు దమ్ముంటే చాలా నా నాలుగు కొట్టు.
నీకే కొడిపోతే
నాకైనా నాలుగు కొట్టు.
తాకుతారు. ఇప్పుడు ఇంతకుముందు వాటర్ మిలన్ అంటే పెద్దగా ఉండే, మంచిగా టక్కన తాకింది.
తాకుతుంది. టార్గెట్ స్టేట్ పోతుంది అన్న, ఈజీగా పోతుంది.
మూడు వేయటంగా ఏదో ఒకటి తాకుతుంది. ఏ తాక అది కర్ముందే పట్టుక తాకింది.
వన్ Two three.
ఇంకోటి
ఏ నేను చెప్పినా,
జారిపోయింది జారిపోయింది జారిపోయింది.
నేను కూడా మత్తగా చెప్తా.
లేదురా సైడ్ నుంచి రాసుకుంటా పోయినట్టున్నది కరెక్ట్ వాళ్ళే. ఇదే
నేను స్టార్టింగ్లో చెప్పా తాకదని.
పుల్లి నువ్వు ఫస్ట్ వాటి మంచిది కొత్తది కొత్తది.
నువ్వు ఇడితే తాకుతా అది ఇంకా.
తాకుతుంది.
అవును ఈసారి వీడు చంపుతాను నన్ను.
పుల్లేదురా,
మొత్తం గాడ పడ్డది, ఫుల్ కచ్చా అయింది గాయస్.
మధ్యలోకే అయ్యో అయ్యో ఇలా పోయింది, ఇది మొత్తం లోపలికి పోయింది.
ఓ ఏమొత్తలే లేక.
ఇది మొత్తం పోయింది లోపలికి, అంతా నానింది.
మరి దీనికి దిగలే,
లోపలికి బయట కూడా కాదురా, దీనికి రాకంగా మొత్తం తిరిగింది కదా, దీని పైన పడ్డట్టున్నది. అసలు దేనికి పడ్డదిరా ఇది?
మూతకు పడ్డది, మూత పడ్డదా?
దేని వల్లే గిదానికి గిదానికి
ఏ గిడ పడ్డది ఇక.
ఇగో మీరు చూడవచ్చు మొత్తం పొక్క పడ్డదానికి.
లొట్ట పడ్డది. ఇగో గోట వచ్చిన చేతిలో పడ్డది. ఇగో
సో రియాక్షన్ వచ్చేసి గాయస్ ఘోరంగా అంటే ఘోరంగా ఉంది. దీని పవర్ కూడా బోది నెక్స్ట్ లెవెల్ ఉంది. సో ఇప్పుడు మన వాళ్ళు ఒక్కొక్క పుల్ల ప్రాక్టీస్ చేస్తారు, ఆ తర్వాత మనం ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేద్దాం. దానికంటే ముందు నా దగ్గర ఉంది వాటర్ మిలన్.
దీంతో ఇట్లా వచ్చాను.
నెత్తి కూద్దాం పట్టు. జింగన్ జింగన్ జింగ దా, కమాన్.
అట్లా కాదు, అది నీ నీ మీద ఫోర్స్ పడదు, అది టేబుల్ మీద పడుతుంది.
ఏ ఆగు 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 ఏ ఆగు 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 ఏ ఆగు చేతిలో పట్టుకొని కొట్టు.
చేతిలో పట్టుకొని కొట్టు,
ఏ నా మీద పడుతుంది.
కింద పడద్దు. చలో
అబ్బా పలిగింది, నెత్తి కూడా పలిగింది.
వాడు పోసుకుంటలేడు.
తీయ ఉంది.
ఇదే నేను పోసుకుంటా, వద్దు నువ్వు మీ మూతి మీద పోతావు అన్న.
ఏ ఆగాసా. ఇగో ఇగో చిన్న దార వస్తుంది. ఇగో ఆ ఆ ఆ మంచిగా
పట్రా పట్రా.
ఎన్ని సూదులు
మంచిగా.
నేను పట్టుకుంటా
వచ్చిరో కానీ తీయ ఉంది.
ఇషి
One hour later.
ఈ ఛాలెంజ్లో ఫస్ట్ ఓవర్ పార్టిసిపేట్ అవుతారు, సెకండ్ ఓవర్ పార్టిసిపేట్ అవుతారు అని చెప్పేసి మన కొత్త కోడిపిల్ల అయితే డిసైడ్ చేయబోతుంది. కమాన్, ఓకే
గుదిరి.
హలో
విజ్జి
హలో
సరేనా
హలో
నేను
హలో.
డింపి
సో ఈ ఛాలెంజ్లో కనుక గైస్ మీరు చూసినట్లయితే ఫస్ట్ వచ్చేసి మన కొత్త కోడిపిల్ల, సెకండ్ విజ్జిగాడు, థర్డ్ జింగడు, ఫోర్త్ నేను, ఫిఫ్త్ అన్న. నువ్వారా?
వీడు
అన్న.
ఆరు ఉన్నారు కదా,
ఆరుగురమైనా కదా, నువ్వు లాస్ట్.
తాడు
ఐదు పెట్టినా,
ఐదు కొట్లే, ఆరు కొట్లే,
పెట్టలే, తాడు పెట్టలే, తాడు పెట్టలే.
థర్డ్ పెట్టినరా, థర్డ్ వీనికి వచ్చింది, ఫస్ట్ థర్డ్ పెట్టినా.
తాడు కూడా పెట్టలే.
నాకు అన్న అడగలే.
సో లాస్ట్ వచ్చేసి అన్న.
ఛే
సో లేట్ చేయకుండా ఈ ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ట్వంటీ ఫీట్స్ నుంచి వెళ్ళి రెండు పుల్లలు, థర్టీ ఫీట్స్ నుంచి వెళ్ళి రెండు పుల్లలు, ఫార్టీ ఫీట్స్ నుంచి వెళ్ళి రెండు పుల్లలు, మొత్తం ఒక్కరికి ఆరు పుల్లలు ఉంటాయి. ఆరు సార్లు దీన్ని ఇడవాలి. ఎవరికైతే ఎక్కువ స్కోర్ వస్తుందో ఆబ్వియస్లీ వాళ్ళు సేఫ్, ఎవరికైతే తక్కువ స్కోర్ వస్తుందో వాళ్ళు వచ్చేసి నెక్స్ట్ రివెంజ్ ఛాలెంజ్లో అయితే ఉంటారు. చలో
చలో
ఎంత స్కోర్ చేస్తా అనుకుంటున్నావు?
ఫిఫ్టీ గంటేనా?
ఫిఫ్టీయా? ఒక్క పుల్ల ఫిఫ్టీ తక్కువ లేదు, బ్లాక్ రింగ్ అది దగ్గరికే ఉంది. చలో జ వీక్ తక్కువ ఉంటే అయ్యో వంద వంద
ఏ వంద ఏ వంద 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 వచ్చింది. ఏ ఇక మధ్యలో ఎర్రది కనబడుతుందా? అదని కొట్టు. ఓ
రెండు వందలు.
జీరో
ఫస్ట్ రౌండ్లో కనుక చూసినట్లయితే గైస్ మనోజ్కి వచ్చేసి స్కోర్ ఎంత అంటే జీరో.
జీరో.
ఇప్పుడు సెకండ్ లైన్
గదాని కొట్టుమంటే కింద కాని కొడుతుండు, పక్కల పండి కొడతాడు.
సైడ్కి ఎవడు సైడ్ వాడు కింద
ఇప్పుడు అడిగి అందరు
కమాన్.
ఏయ్ ఏయ్ గుంజు.
ఇప్పుడు కింద కొడతాడు ఇక.
వంద వంద.
పైన కొట్టిండు.
ఇల్లే
అలా అవ్వదమ్మా,
యో ఒక్కడ తాకలేదు అనుకో. ఇక యో తాడేడా పెట్టినవరా?
ఉన్నట్టే ఇక.
తాడేసుకో చక్క చించడి కిందికి పోయి ఇక.
ఊరేసుకో.
Just miss. Actually నేను మీకు ఒక రూల్ చెప్పడం మర్చిపోయినా. ఇదా రూల్ వచ్చేసి ఏంటిది అంటే ఇక్కడ లాస్ట్ సర్కిల్కు టెన్ అని ఉన్నది కదా, ఈ లాస్ట్ సర్కిల్కు మాత్రమే కాదు ఈ బోర్డుకి ఎక్కడ పడ్డా సరే టెన్ పాయింట్స్. ఇప్పటి వరకు మనోజ్కి వచ్చేసి స్కోర్ ఎంత అంటే
పది
జీరో.
జీరో. దిగాలే దానికి, దిగాలే.
టెన్ అట ఏది దానికి
తక్కువ ఎందుకన్నా పది ఇమ్మంటాడు మళ్ళా. పది ఫీట్లకైనా ఇరవై ఫీట్లకైనా తాకలేదు, నువ్వు నలభై ఫీట్ల కాడికి ఏం కొడతావు ఇక?
గటున్నాయి.
తాకా ఒక్కటి దాకా ఇక.
ఏమో అడ్డి మీద కొట్టి సటర్ రాకమేమో.
నీకు పది ఫీట్ల కాడ కెమెరా ఉంది పక్కన దానికి కొట్టావు. ఎవడో ఒకడు కొడతాడనే పైన పెట్టి పెట్టినాము స్ప్రే పెయింట్లు, దానికే తాకింది చక్కగా పోయి. అరే ఏ టెన్ పాయింట్స్ అన్న తెచ్చుకో, టెన్ పాయింట్స్ వచ్చినా కానీ జర సేఫ్ అయ్యే ఆ సిచ్యువేషన్లో ఉంటావు.
దానికి తాకినా కూడా పాయింట్ లేవు కదా ఇప్పుడు.
సేపేమో ఇజ్జత్ దక్కుతుంది.
లేకపోతే
Who let the dogs out?
వంద.
అరే బాణం పట్టుకోమని నీకేం చెప్తుండు? నేను నేను అర్జునుని మలబుట్టినా, ఒక బాణం తాకలేదు దానికి.
అర్జుని అర్జున్ ఏ అర్జున్ బాణం గురి తప్పదంటారు, నీ ఇజ్జత్ తీసినావు.
చెప్పలేం, ఎవరితో ఉన్న టై అవుతుండొచ్చు, ముగ్గురు నలుగురికి ఒక్కటి దాకకపోతుండొచ్చు. నాకు తెలిసి అట్లా జరగదే, జరుగుతుండొచ్చు ఒకవేళ ప్రిడిక్షన్.
ఇంకా ఏదో బాగుంది, నువ్వు కూడా ఒక్కసారి కూడా తాకకుండా కొట్టు, మళ్ళీ ఆడచ్చు.
ఇద్దరు పెంచాలని ఉంటారు.
ఇదే చట్ నేను కొడతా.
సో సెకండ్ ప్లేస్లో ఎవరు అంటే విజ్జిగాడు. వీడ్సన్ సేమే,
ఏమో ఒక వెనక సరుకు.
అది క్వశ్చన్ ఉంది కూర్చోగల.
ఒకటనా కొట్టు.
గీడా
నేను అన్నట్టుగా నెక్స్ట్ రివెంజ్ ఛాలెంజ్లో వీళ్ళిద్దరే ఉంటారు.
ఓ
గాడ సూటి చేస్తే గిడి తాకింది అది.
ఏ గీడా నాకు కొడితే ఇచ్చా ఓ పూరత గదానికైనా కొట్టే గట్ట అమ్మానికి
నువ్వు కష్టపడి ఉంటుంది కదా చూద్దాం.
ఏమంటారా?
ఫస్ట్ రౌండ్లో స్కోర్ ఎంత అంటే జీరో.
గుండు సున్నా.
Thirty feets round.
అంటే
చలో
ఏదన్నా ఒకటి కొట్టు,
కింద కొట్టు కనికి అది
కానీ కొట్టు అట్లా వేస్తే అయినట్టే.
పడతలేవు దానికి ఎంత కొట్టినా
ఒక్కటన్నా వాళ్ళే గాయస్, ఒక్కటన్నా.
ఒకటి కొడుతూ రెండు.
నేను ఇంకా ఏమనుకున్నా అంటే వీళ్ళు మొత్తం ఘోరంగా స్కోర్ చేస్తారు కావచ్చు, అవిటిని లెక్క పెట్టడం మిస్టేక్ అవుతుందేమో, ఫోన్లో నోట్స్లో రాసి పెట్టుకోవాలి అందరు స్కోర్ అని నేను అనుకున్నా. ఈ జింగిడి ఒకటి సంది తాకలేదు.
ఒక ఇన్స్ట్రక్షన్, మంచిగా చూడు, మంచిగా చూడు, మంచిగా చూడు, ఏ మంచిగా చూడు,
నాకేం చెప్పకు ఫస్ట్, నీకు నీకు వచ్చినాక తెలుస్తుంది, నీకు వచ్చినాక తెలుస్తుంది.
ఇగో ఈ బొక్కలకే చూడాలకి
బొక్కలకెళ్ళి చూడు,
అందరు ఎప్పుడో లేదని
మీది కొట్టు, మీది కొట్టు, స్ప్రే పెయింట్ తీసుకో సార్. టార్గెట్ టార్గెట్
కెమెరా కొట్టు, కెమెరా కొట్టు, గట్లా.
గుడ్ బాయ్.
Good boy, good boy.
అది ఎంత కొట్టినా తాకలేదు దానికి.
గట్టి గుంజురా.
Who likes the dog dog?
అది ఆగది.
ఇప్పుడు ముగ్గురు
నేను అన్నట్టే అయింది టై. చలో ఇప్పుడు థర్డ్ ప్లేస్లో జింగడు పార్టిసిపేట్ అవుతుండు, వాడు కర్ణుడట.
పుల్ల లేకరా పోరా పుల్లగా.
చూద్దాం ఎన్ని కొడతాడు ఏం కథ అని.
జింగడి కూడా ఒక్కడ తాకది, కర్ణుడైనా ఎవరు వచ్చినా తాకది.
కొడతా ఒకవేళ తాకితే తాకితే తాకితే
తాకది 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 తాకది.
రాముడు వచ్చినా
తాకితే ఏదో ఒకటి ఉండాలిగా.
సుధంతి సుధంతి ఇప్పుడు సుధంతి.
ఇప్పుడు షికారు బ్యాచ్ వీని కంపల్సరీ తాకుతుంది. ఏ ఆగురి, ఒక్కడనా తాకుతుంది.
తాకుతుందా?
ఏ ఆగురి, మోకాళ్ళ మీద మో
కొబ్బరికాయ కొడతావా?
ఆశీర్వాదం తీసుకోవా
చలో
గురుద్రోణుడు.
వాడిని తీసుకోవా పెద్దలు. గే వీంది డిబ్గాంది.
తా తాకుతున్నాడు అలా.
చలో
చలో
అట్లా పట్టుకుంటే దిగుతుంది కావచ్చు.
తాకుతుంది తాకుతుంది తాకుతుంది.
జై శ్రీకృష్ణ.
శ్రీకృష్ణ
తాకింది, దిగింది, దిగా బండల దిగింది.
బయట పట్టుకున్నా పట్టుకున్నా మీది పట్టుకున్నాడు. ఓరెక్క
ఏదో అనుకున్నావు కానీ ఏదో జరుగుతుందా?
ఈ చదివే కాలం వచ్చే, ఈ చదివే కాలం వచ్చే జింగ.
ఏ దిగ దిగ దిగ
ఇస్తాను దాకది.
ఏ ఇంకా జరగా. పది పాయింట్.
థర్టీ ఫీట్స్ లైన్ నుంచి చూడాలి ఎన్ని కొడతాడు.
ఏయ్ అవ్వా.
ఏంది
ఇరవై ఇరవై
మామూలుగా ఉండదు మళ్ళా. ఏదో ఫస్ట్ది ఏదో దయ్యానికి ఇచ్చిపెట్టిన.
జింగా వందల కొట్టు జింగా.
వందలంటే ఇక ట్రైనింగ్ తీసుకోవాలి. గురుద్రోణుడు లేడు అందుకే బాధ.
చలో
ఏయ్.
నేను చెప్పినా కర్ణుడు అంటే మామూలు ఉండదు. నవ్వుతారు ఒక్కదానికే.
తెచ్చి వీక్తాను వీడియో.
అయిపోయా మరి ముప్పై కొట్టిండాడు.
అబ్బా
బా జస్ట్ మిస్.
ఏయ్ పాప అడివా.
నాలుగు
స్కోర్ కనుక గైస్ మీరు చూసినట్లయితే మొత్తం వీని పుల్లలు వచ్చేసి నాలుగైదు దీనికి దిగినాయి. వీళ్ళిద్దరి సైడ్లకు పడి కింద పడ్డది. కాకపోతే వీని అదృష్టం ఎంత మంచిగా ఉందంటే అట్నే ఆగింది. సో జింగల్ స్కోర్ వచ్చేసి ఎంత అంటే పది ఇరవై ముప్పై నలభై.
ఇరవై ముప్పై నలభై. ఆహాహా.
జింగా నెక్స్ట్ వచ్చేసి నేను పార్టిసిపేట్ అవుతున్నా, చూద్దాం ఎంత కొడతా ఏం కథ అని చెప్పేసి. ఒక్క బాణం పుల్ల దిగినా సేఫ్.
ఫోర్త్ ప్లేస్లో అయితే అన్న పార్టిసిపేట్ అవుతుండు. అన్న ఎన్ని కొడతావు?
అన్ని
ఒకటి కొడతా.
ఒకటా?
ఏ తాగే తాగే తాగే
ఓ రెండు కొట్టుది ఇక, ఇజ్జత్ కాపాడుకో. రెండు
ఏ రెండు మాట్లాడుతున్నా.
పడిపోయింది అనుకో పరుగు పోద్ది మరి.
తాగింది ముప్పై
నలభై
నలభై
మధ్యలో దిగి నీటి కాకుండా మరి
నలభై.
నలభై నలభై
అయ్యా నేనన్నా నాలుగు పుల్లలతో నలభై కొట్టిన, ఒకటేసరికి నలభై. గ్రేట్ అన్న, అందుకే నీ ఆశీర్వాదం తీసుకున్నాను. నా ఆశీర్వాదం తీసుకున్నందుకు పడ్డట్టున్నది నేను. యా వంద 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 కొట్టి ఎర్ర దానికి. మళ్ళా నలభై
ఇరవై.
ఇరవై
ఇరవై ఇరవై
ఇరవయా?
ట్వంటీ ఫీట్స్ లైన్ నుంచే రెండు పడ్డాయి. ఇప్పుడు థర్టీ ఫీట్స్ లైన్.
ఏయ్ వందలారా వందలారా.
ఎంబేలా దిగింది,
తొంభై తొంభై ఎనభై ఎనభై
ఎనభై ఎనభై.
ఎంబేలా దిగింది.
ఇంకా ఏదో బాగుంది బాణం ప్లేట్స్ పోన్ ఒలింపిక్స్కు.
గురుద్రోణుడితో మజాకా పోయి అన్న పో.
అబ్బా ఇక్కడ వెనక బర్రె కదులుతుంది, డిస్టర్బ్ అవుతుంది.
ఏం కాదు ఏం కాదు.
స్కోర్ వచ్చేసి ఎంత అంటే ఒక బాణం పుల్ల మిస్ అయింది, ఆరిట్లలో ఐదే పడ్డాయి.
పది
పది ఏంటి ఎల్లో తాగాలి, ఎల్లోలో పడ్డది.
ఇరవై ఇరవై ముప్పై
ముప్పై, ఇది రెడ్లో పడ్డది.
ముప్పై
అరవై
డెబ్బై
డెబ్బై, డెబ్బై ప్లస్ ఎనభై నూట యాభై, నూట యాభై ప్లస్ ముప్పై
డెబ్బై
నూట ఎనభై.
నూట ఎనభై. నా స్కోర్ వచ్చేసి నూట ఎనభై. జింగంది నలభై ముప్పై.
నలభై నలభై.
నలభై నలభై.
పూజ్యులు శ్రీయుత గౌరవనీయులైన డింపి గారు.
తాత
ఏ అరే ఏ ముందే చెప్తున్నా, పూజ్యులైన పెద్దల దగ్గర ఆశీర్వాదం తీసుకో,
ఏ బాణమి
లేకు
లేకపోతే రివెంజ్ ఛాలెంజ్ ఉంటావు.
దానా దా దా దా.
పండుకో, సాష్టాంగ నమస్కారం అంటారు చూడు, పండుకోరా.
ఏ ఏం చేస్తున్నారా అమ్మా?
ఒరే ఆశీర్వాదం తీసుకో మరి, చేతబడి ఏమంది. వీడు వెరైటీ చెప్పులు ఇప్పేసి ఆడతాడు.
మంచిగా
కమాన్ తాత.
ఎస్సా బందాల కొట్టరు నువ్వు ఒకటి గట్టి గుంజు.
ఏ గడిపోతురా, పక్కకు బరగపోతుంది.
అరవై
ఏమో కొట్టినా ఆగినది
వంద వందకు సూటి పెట్టు.
ఏదిరా ఈనోడరారా చెయ్యి రాసుక పీకింది.
మీరు బాణం పిల్ల గిట్టెని పట్టుకుంటుర్రా, గిట్ట పట్టుకోర్రి, ఏం జారిపోతుంది?
అట్లా జారిపోతుందని ఇట్లా పట్టు.
ఇటు ఇంకా పుల్ల పట్టుకో.
ఇంకొట్లే అయిపోయింది, జారిపోయింది, మళ్ళా కొట్టాలి.
అయిపోయింది థర్టీ ఇయర్స్ ఇప్పుడు.
ప్లేన్గా జారిపోలే. అటు అటు
మళ్ళీ కొడతాడు అంచరి.
చాలా ఇప్పుడు థర్టీ ఫీట్స్ నుంచి వెళ్ళి చూద్దాం ఎన్ని కొడతాడో.
కమాన్ గుంజురా,
ఒరే ఇంకెక్కడ నీ బాణం
ఏ
గుంజు గట్టి గుంజు.
వాటనే పడతలేదు.
ఈ జింగిగాడు ఏం చేస్తున్నా అంటే ఆ థ్రెడ్ ఉంటుంది కదా, థ్రెడ్కి ఇలా లేసుకొని కొట్టాలిగా, వాడు ఓన్లీ ఇట్లా పట్టుకుంటుండు దాన్ని.
అది కాదా?
అబ్బా అరవై కొట్టిండు వాని మందం,
నీకైనా ఎక్కువగా.
వాని మందం చాలు. అరే రివెంజ్ ఛాలెంజ్ లే, నేను గెలుచుడు ముఖ్యం కాదు.
ఓ వీడు బా దాన్ని కొడుతుండు.
వచ్చా థర్టీ ఫీట్స్ యార్డ్ నుంచి వెళ్ళి ఒక్క బాణం పుల్ల కూడా దాకలేదు. స్కోర్ వచ్చేసి
అరవై.
ఫస్ట్ ఎందుకు కొట్టినవురా?
గట్టి కొట్టురా,
మీది కొట్రా.
అరే
జారిపోతుంది.
ఏ ఒకటి కదా.
చార్గేట్ అవిడికి పెట్టు స్ప్రే పెంతకు.
తూర్చుకో, చేతి దూర్చుకో. ఎందుకు ఎప్పుడైనా కొట్టరా వందకు.
గుడ్. టింపియాన్ స్కోర్ కనుక గైస్ మీరు చూసినట్లయితే పది. బట్ ఏదేమైనా గిది మాత్రం భలే కొట్టిండు వాడు, అరవై. సో మొత్తం స్కోర్ వచ్చేసి డెబ్బై.
సింగిల్ షాట్లో కొట్టినాడు.
ఇప్పటి వరకు జరిగిన ఛాలెంజ్లో సెకండ్ ప్లేస్. ఇప్పుడు అన్న వచ్చేసి లాస్ట్ రౌండ్లో పార్టిసిపేట్ అవుతుండు. అన్న నాకు తెలిసి వందలో రెండు మూడు కొడతలు కావచ్చు.
ఎక్కనే కొడతాడు.
పొలానికి పొల దిగుతుందేమో భయం అవుతుంది నాకు.
సో లాస్ట్ ప్లేస్లో అన్న అన్న డిసైడర్
అయ్యో
జింగా ఇట్లా చూస్తే ఓన్లీ వంద ఒకటే కనబడుతుంది.
కాకపోతే అది ఇరవైకే పడుతుంది,
కానీ వెనక బర్రె కూడా కనబడుతుంది. మెషిన్కి
ఇరవైకి పడుతుంది.
అయిపోయింది. సేఫ్ ఛాలెంజ్ వచ్చేసి ఇక్కడితో సమాప్తం.
నే
అయిపోయిందా? అయిపోయింది
అయిపోయింది, ఇంకేంది ఇక అయిపోయింది.
నే ఎన్ని నే ఎన్ని పాయింట్లు కొడుతున్నా చూడద్దా?
అయిపోయింది అయిపోయింది.
ఏ అయిపోయింది ఇక అంతే.
ఫస్ట్ చూసుకోదా?
నే ఎన్ని పాయింట్లు కొడుతున్నా చూడద్దా?
కొట్టండి, కొట్టొద్దా? వంద మీద అన్న,
జింగా ఇది బ్రహ్మతోటి తయారు చేయబడిన గాండీవం జింగా, దీనికి ఎదురేది లేదు.
అందుకే బర్రె పోగాల ఇంత.
వందకే అన్న అయిపోతుంది.
వంద వంద.
అన్నా
చెయ్యి తాకిందా?
రాస్తా
సిర్రు అంటుంది చెయ్యి తాకి.
ఫస్ట్ ట్వంటీ ఫీట్స్ రౌండ్లో ఒక్కటే తాగింది. థర్టీ ఫీట్స్ ఇప్పుడు
అది కూడా పదే వచ్చినాయి.
పది.
ఓ పదిలే.
మామూలు ఉండదు మరి.
ఓ వంద కొట్టన్నా.
సేఫ్ రివెంజ్ ఛాలెంజ్ వేరు.
రికార్డ్ రికార్డ్ చేయి, ఒక రికార్డ్ చేయి.
నీకు వంద కావాలా?
నాది పడ్డా అనుకున్నా జింగా, తొంభైలో పడ్డప్పుడు వంకర పట్టిండు జింగా, వెనక బర్రె ఊగుతుంది అసలు.
ఓ
అట్లే కూసిపోతున్నాయి మీ.
తాకుతున్నది ఘోరంగా తాకుతుంది.
లేని లేని పట్టుకుంటుర్రు తాడు నువ్వు.
సో మొత్తానికి అన్న స్కోర్ కూడా చూసేద్దాం. కమాన్. అన్న స్కోర్ వచ్చేసి గాయస్ ఎంత అంటే టెన్.
Ten
twenty
చూసినా వెళ్తలే వాళ్ళకెళ్ళి.
ట్వంటీ వెనక కనెక్షన్ దిగినట్టున్నారు.
దగ్గర.
సో మొత్తానికి ఈ ఛాలెంజ్ వచ్చేసి కంప్లీట్ అయితే అయిపోయింది. ఈ ఛాలెంజ్లో రివెంజ్ ఛాలెంజ్లో ఓనరు అంటే
కొత్త కోడి పిల్ల ప్లేన్ కాడు.
కొత్త కోడి పిల్ల.
ప్లేన్ గాడు. సో ఫస్ట్ వచ్చేసి నేను, సెకండ్ డింపి గాడు, థర్డ్ జింగడు, ఫోర్త్ అన్న, ఫిఫ్త్ సిక్స్త్ వాళ్ళిద్దరు. ఇక మీరు ఎవరన్నా అనుకోర్రు ఇక.
ఎస్.
సో ఇది గాయ్స్ ఈరోజు ఛాలెంజ్. వీళ్ళిద్దరికి ఏ రివెంజ్ ఛాలెంజ్ ఇద్దామో కామెంట్ అయితే వేయరి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్లో కొత్త వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. త్వరలోనే ఇంకో కొత్త వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు take care, bye bye.
Bye bye.